హాయ్, హలో, నమస్తే అండి. Welcome omsivasworld. నా పేరు శివకుమార్. ఈరోజు ఓ గొప్ప మహనీయుడు డాక్టర్ బీ.సీ. రాయ్. ఈయన గురించి చివరిదాకా చదివితే మీకు తెలుస్తుంది. గొప్ప వ్యక్తి, మన దేశంలో పేరుగాంచిన వ్యక్తి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా చేశారు ఈయన. సో ఈయన గురించి తెలుసుకుందాం. So please subscribe and like my channel omsivasworld. Please subscribe and share this channel. Please subscribe. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. సర్జరీ కోసం ఎమర్జెన్సీ కాల్ అందుకున్న వెంటనే ఒక డాక్టర్ గారు హడావుడిగా హాస్పిటల్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు. తిన్నగా సర్జరీ బ్లాక్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక అబ్బాయి తండ్రి గోడ కానుకొని డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాడు. డాక్టర్ని చూసిన వెంటనే కోపంగా, ఇంత ఆలస్యమైంది ఎందుకు? నా కొడుకు ఇక్కడ ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడని మీకు కొంచెం కూడా బాధ్యత లేదా? డాక్టర్ చిరునవ్వుతో, సారీ, నేను హాస్పిటల్లో లేను, బయట ఉన్నాను. ఎమర్జెన్సీ కాల్ అందుకొని వెంటనే సాధ్యమైనంత త్వరగానే వచ్చాను. మీరు స్థిమితపడి శాంతించండి, నేను సర్జరీకి వెళ్తా. తండ్రి ఇంకా కోపంతో, శాంతపడాలా? నీ కొడుక్కే ఇలా జరిగి ఉంటే నువ్వు శాంతంగా ఉండగలవా? డాక్టర్ ముఖంపై చిరునవ్వు చెరవకుండా, మన పవిత్ర వేద గ్రంథాల్లో ఉన్నది ఒకటి చెప్తాను. మనం మట్టి నుండే వచ్చాం, మట్టిలోకే వెళ్ళిపోతాం. అదంతా ఆ భగవంతుని మాయాలీలలు. డాక్టర్స్ ఎవరు ఎవరి జీవిత కాలాన్ని పొడిగించలేరు. మీరు వెళ్ళి మీ కొడుకు కోసం దేవుణ్ణి ప్రార్థించండి. నేను చెయ్యవలసింది చేయటానికి ప్రయత్నిస్తాను. తండ్రి కోపంతో రగిలిపోతూ, మనది కానప్పుడు సలహాలు ఇవ్వడం చాలా తేలిక అంటూ గొణుక్కుంటున్నాడు. డాక్టర్ కొన్ని గంటల తర్వాత వచ్చి తండ్రితో, భగవంతునికి ధన్యవాదాలు, మీ కొడుకు ఇప్పుడు క్షేమం. మీరు ఇంకా తిట్టాలనుకుంటే ఆ నర్సుతో చెప్పండి అని ఆ తండ్రి నుంచి సమాధానం కోసం ఆగకుండా బయటకు గబగబా వెళ్ళిపోయాడు. తండ్రి నర్సుతో, ఈ డాక్టర్ ఎందుకు ఇంత కఠినాత్ముడు, కొన్ని నిమిషాలు కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు అంటూ కోపంతో అన్నాడు. నర్స్ కొన్ని నిమిషాలు తర్వాత కన్నీళ్లతో, ఆ డాక్టర్ గారి కొడుకు నిన్ననే ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. మేము ఆయనకి ఫోన్ చేసినప్పుడు శ్మశానంలో ఉన్నారు. మధ్యలో వచ్చి మీ కొడుక్కి ట్రీట్మెంట్ చేసి మిగిలిన దహన సంస్కారాలు పూర్తి చేయడానికి మళ్ళీ శ్మశానానికే వెళ్ళారు అని చెప్పింది. ఆయనే డాక్టర్ బీ.సీ. రాయ్. స్మరించుకోతగ్గ, తెలుసుకోతగ్గ మహనీయులు. చరిత్రలో ఒకేసారి వైద్య వృత్తికి సంబంధించిన FRCS, MRCP చట్టాలు పొందిన అతి కొద్ది మందిలో వీరొకరు. ఈయన వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు.
వారి గౌరవార్థం జూలై 1వ తేదీన మన దేశంలో డాక్టర్స్ డే జరుపుకుంటున్నారు. కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల మనకి జీవితం పట్ల బాధ్యతని, గౌరవాన్ని పెంచుతాయి. ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తిస్తూ పోవడమే మన కర్తవ్యం. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.